ప్రభాకర్ శాస్త్రి గారి రచన బాలభాష గోపాలకృష్ణుని బాల లీల. బాల్యలీలలో ఆ తల్లి కృష్ణుని ఎలా భయపెడుతూ ఉంటుందో ఆ అంశాన్ని పాట రూపంలో రచించారు శ్రీ వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు. పాడుకుందాం మరి.
బుచివాని బిల్వనంపన గోపాలకృష్ణ బూచివాని బిల్వనంపన మహానుభావ బూచివాని బిల్వనంపన చిచోహాయి బూచివాని బిల్వనంపన బుచివాని బిల్వనంపపోతే వద్దు వద్దనేవు సచిచ్చి చోళబాడి బూచినాని దురబోము బూచివాని బిల్వనంపన గోపాలకృష్ణ బూచివాని బిల్వనంపన. వెండి గిన్నెలోను మంచి వెన్న పెట్టి చేతికిస్తే, వెండి గిన్నెలోను మంచి వెన్న పెట్టి చేతికిస్తే వెన్న ఆరగించి నీవెందు పోయేవు కృష్ణ, వెన్న ఆరగించి నీవెందు పోయేవు కృష్ణ బుచివాని బిలువనంపన గోపాలకృష్ణ బూచివాని బిలువనంపన చిచోహాయి బూచివాని బిలువనంపన. పౌడి గిన్నెలోను మంచి పాలు పోసి చేతికిస్తే, పౌడి గిన్నెలోను మంచి పాలు పోసి చేతికిస్తే పాలు ఆరగించి నీవు పరుగులేతేవు కృష్ణ, పాలు ఆరగించి నీవు పరుగులేతేవు కృష్ణ బుచివాని విలువనంపన మహానుభావ బూచివాని బిలువనంపన గోపాలకృష్ణ బూచివాని బిలువనంపన. బంతి చేతికిచ్చి గోపాలయాడు కొమ్మంటే, బంతి చేతికిచ్చి గోపాలయాడు కొమ్మంటే ఇంటి రవికయాల చూపి కందుకములు దెమ్మనేవు, ఇంటి రవికయాల చూపి కందుకములు దెమ్మనేవు మూచివాని బిలువనంపన గోపాలకృష్ణ బూచివాని బిలువనంపన చిచోహాయి బూచివాని బిలువనంపన. కాళంగి మడుగులోన కాళీయుని పైన, కాళంగి మడుగులోన కాళీయుని పైన నాట్యమాడుతున్నాడు చూడవమ్మ యశోదదేవి బూచివాని విలువనంపన గోపాలకృష్ణ బూచివాని విలువనంపన మహానుభావ బూచివాని బిలువనంపన. గోపకన్యలంత చేరి జలకమాడ వచ్చినారు, గోపకన్యలంత చేరి జలకమాడ వచ్చినారు. వారి చీరలన్నీ దోచి చెట్టు మీద పెట్టినాడు, వారి చీరలన్నీ దోచి చెట్టు మీద పెట్టినాడు. చూడవమ్మ యశోదదేవి బూచివాని విలువనంపన, గోపాలకృష్ణ బూచివాని విలువనంపన, చిచోహాయి బూచివాని విలువనంపన. గోవర్ధనగిరిని ఎత్తి గోవులను గాచినాడు, గోవర్ధనగిరిని ఎత్తి గోవులను గాచినాడు. గోపాలులతో చేరి ఆటలాడుచున్నాడు, గోపాలులతో చేరి ఆటలాడుచున్నాడు. చూడవమ్మ యశోదదేవి బూచివాని విలువనంపన, గోపాలకృష్ణ బూచివాని విలువనంపన, చితోభాయి బూచివాని విలువనంపన. మన్ను తిన్నావని యశోదమ్మ అడుగగా, మన్ను తిన్నావని యశోదమ్మ అడుగగా, 14 లోకాలు చూపినావు చిన్ని కృష్ణ, 14 లోకాలు చూపినావు చిన్ని కృష్ణ బూచివాని విలువనంపన, మహానుభావ బూచివాని విలువనంపన, చితోభాయి బూచివాని విలువనంపన, గోపాలకృష్ణ బూచివాని విలువనంపన.
బూచివాని బిలువనంపనా గోపాల బాల బూచివాని బిలువనంపనా, బూచివాని బిలువనంపనా. బూచివాని బిలువనంపబోతే వద్దు వద్దనేవు, బూచివాని బిలువనంపబోతే వద్దు వద్దనేవు. బాచి ఇచ్చి జోలపాడి యూచినాను నిదురబోవు, బాచి ఇచ్చి జోలబాడి యూచినాను నిదురబోవు. బూచివాని బిలువనంపనా గోపాల బాల బూచివాని బిలువనంపనా. అల్లమూరగాయ పెరుగు అన్నమారగించుమంటే, అల్లమూరగాయ పెరుగు అన్నమారగించుమంటే, వల్లతేనె జనలు గావలెను తెమ్ము తెమ్మనేవు, వల్లతేనె జనలు గావలెను తెమ్ము తెమ్మనేవు. బూచివాని బిలువనంపనా గోపాల బాల బూచివాని బిలువనంపనా.
బంతి చేతికిచ్చి గోపాల ఆడుకొమ్మంటే, బంతి చేతికిచ్చి గోపాల ఆడుకొమ్మంటే, పంతగించి వేరు చోట బంతులవిగో తెమ్మనేవు, పంతగించి వేరు చోట బంతులవిగో తెమ్మనేవు, బూచివాని బిలువనంపనా ఓ గోపాల బాల బూచివాని బిలువనంపనా. బాగుగాను పూల పాన్పు పైన బవ్వళించుమంటే, బాగుగాను పూల పాన్పు పైన బవ్వళించుమంటే, నాగుబాము పడగనెక్కి నాట్యమాడవలెననేవు, నాగుబాము పడగనెక్కి నాట్యమాడవలెననేవు, బూచివాని బిలువనంపనా గోపాల బాల బూచివాని బిలువనంపనా. మత్తగజము తెచ్చి చిన్న తిత్తి లోపల నుంచి నా నెత్తి మీద పెట్టి నన్నెత్తికో యశోదనేవు. మత్తగజము తెచ్చి చిన్న తిత్తి లోపల నుంచి నా నెత్తి మీద పెట్టి నన్నెత్తికో యశోదనేవు. రామశైల భద్రగిరి రామదాసు నేలు స్వామి, రామశైల భద్రగిరి రామదాసు నేలు స్వామి, కామితార్థ ఫలము నొసగి కైవల్యము జూపువాడా, కామితార్థ ఫలములొసగి కైవల్యము జూపువాడా, బూచివాని బిలువనంపనా గోపాల బాల బూచివాని బిలువనంపనా, బూచివాని బిలువనంపనా గోపాల బాల బూచివాని బిలువనంపనా.